Hyderabad Pet Basheerabad police station పరిధిలోని దూలపల్లిలో నకిలీ మందుల తయారీ కేంద్రంపై SOT Medchal drug control Pet Basheerabad పోలీసులు దాడి చేశారు. గత 6 నెలలుగా ప్రముఖ కంపెనీల పేరుతో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్లలో ఉండే ఫార్మా కంపెనీల పేర్లతో నకిలీ మందులు తయారు చేసి విక్రయించేందుకు ప్రయత్నిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. వారి వద్ద 50 లక్షలు విలువ చేసే నకిలీ మందులు, మిషనరీని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ మందుల తయారీ కేంద్రం నిర్వహిస్తున్న గోపాల్, రామకృష్ణ అనే నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. వీరితో పాటు ఢిల్లీ స్థావరంగా నకిలీ మందులు దేశవ్యాప్తంగా సప్లై చేస్తున్న నిహాల్ అనే ప్రధాన నిందితుడు పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. DCP Kotireddy, drug control assistant director Srinivas Reddy వివరాలు వెల్లడించారు.
చూస్తే ఇతను మెయిన్ ఇప్పుడు ఇక్కడ మనకి గోపాల్ అనే వ్యక్తి మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి నిహాల్, ఇతను ఢిల్లీ బేస్డ్. ఈ నిహాల్ వీళ్ళిద్దరు కూడా ఫార్మాస్యూటికల్ నాలెడ్జ్ ఉండి ఇద్దరు కూడా ఈ మధ్య కాలంలో ఒక 1 ఇయర్ నుంచి 6 మంత్స్ టైంలో వీళ్ళిద్దరు ఒక పథకం వేసి ఈ యొక్క మల్టీనేషనల్ కంపెనీ పేర్లు వాడుకొని దానికి సంబంధించినటువంటి డ్రగ్స్ని అనాథరైజ్డ్గా తక్కువ ఖరీదుకి వీళ్ళు తయారు చేసి ఆ మల్టీనేషనల్ కంపెనీ ఉన్నటువంటి కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ ప్రకారం అమ్మటానికి గత 6 నెలల నుంచి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం కూడా ఢిల్లీ నుంచి ఈ నిహాల్ ఇతనికి రా మెటీరియల్ అంతా కూడా పంపించడము, ఈ యొక్క గోపాల్ ఇక్కడ ఆల్రెడీ కొంత నాలెడ్జ్ అతనికి ఉండటము, రా మెటీరియల్ అతను పంపిస్తుంటే అతను తయారు చేసి మళ్ళీ ప్యాకింగ్ ఇదంతా కూడా చేసి రిటర్న్ అతను పంపించడం జరుగుతున్నది.